Sairam. ఇంటి ప్రధాన ద్వారానికి ఎదురుగా గేటు, తూర్పు తూర్పు రోడ్ అనుకోండి, తూర్పు ఫేసింగ్ హౌస్కి తూర్పు ఈశాన్యంలో ద్వారం, సింహద్వారం, దానికి ఎదురుగా ఇంకో గేటు కాంపౌండ్కి, తూర్పు కాంపౌండ్కి. ఉత్తర ఖాళీ స్థలానికి ఎదురుగా ఇంకో గేటు తూర్పు ఈశాన్యంలో. ఇది ఫండమెంటల్ ప్రిన్సిపల్. కానీ మేము ఊరికే తూర్పు ఈశాన్య ప్రధాన ద్వారంగా ఒక గేటే పెట్టుకుంటాం, ఉత్తర ఖాళీ స్థలానికి ఎదురుగా తూర్పు ఈశాన్యంలో ఇంకో ద్వారం పెట్టుకోము అంటే దానివల్ల ఏమైనా నష్టమా? లేదా కొంతమంది ప్రధాన ద్వారానికి ఎదురుగా గేటు పెట్టుకోమండి, ఊరికే ఉత్తర ఖాళీ స్థలానికి ఎదురుగా తూర్పు ఈశాన్యంలో ఒక గేటు పెట్టుకుంటాం, ఒకే గేటు, అలా ఉండొచ్చా? అంటే ఇక్కడ ఏంటంటే తూర్పు ఈశాన్య ప్రధాన ద్వారంగా ఎదురుగా ఒక గేటు, ఇది ఓకే. ఉత్తర ఖాళీ స్థలానికి ఎదురుగా తూర్పు ఈశాన్యంలో ఇంకో గేటు లేకున్నా పర్వాలేదు, రిజల్ట్ ఉంటుంది. కానీ తూర్పు ఈశాన్య ప్రధాన ద్వారం ఎదురుగా గేటు పెట్టుకోము, ఉత్తర ఖాళీ స్థలానికి ఎదురుగా ఊరికే ఉచ్చస్థానమైన తూర్పు ఈశాన్యంలో మాత్రమే గేటు పెట్టుకుంటాం అంటే రిజల్ట్ ఉంటుంది, ఉండదని కాదు, కొంచెం దీనికంటే కొంచెం తక్కువ ఉంటుంది. సాయి రక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.